కావచ్చు, ఇవి ఇవ్వడం అనేది జరిగింది. వీటిని రైట్ ప్రాపర్ వేగా తెలుసుకొని మనం ప్రాపర్గా యూజ్ చేసుకుంటే కనుక ఎన్నో బెనిఫిట్స్ అనేవి మనకు దొరుకుతుంటాయి. పాతకాలంలో చాలామందికి వాటిని ప్రాపర్గా వాడినప్పుడు దీని రిజల్ట్ కూడా చాలా బెనిఫిట్ ఇస్తుంది. నాకు సంబంధించిన కొందరి క్లయింటే ఇది జస్ట్ పిన్నర్, నేను చేతితో ముట్టట్లేదు మీకు. అంటే వీటిని మనం క్లియర్ కట్గా తెలుసుకోవడానికి మీరు ప్రాపర్ వేలో మీరు ఒకవేళ గనక మీకు కనబడకపోతే మీరు దీన్ని జస్ట్ మీకు నేను మీకు డెమో కొరకు చూపించడం కొరకు, అంటే ప్రకృతిలో ఇది ఇక్కడ అనేది మీరు మళ్ళా చూడగలుగుతారు. ఇదే వచ్చేసి వేరేది మళ్ళీ నేను టచ్ చేస్తాను. ఇక్కడ చూడండి, వేరేది మళ్ళీ నేను తీసుకుంటాను. సెకండ్స్ తర్వాత దీని యొక్క మూమెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది, జరగదు ఏది కూడా. దీన్ని పక్కన నా దగ్గర పెట్టుకొని దీని యొక్క రిజల్ట్.